దక్షిణ కాశీగా పేరుగాచిన మేములవాడ శ్రీ రాజరాజు సన్నిధిలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా ఈరోజు ప్రారంభించబడ్డాయి సుమారు నాలుగు లక్షల మంది వరకు వచ్చేటువంటి భక్తులు ఓ అంచనా వేసుకొని గౌరవ జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పలుమార్లు సమావేశాలు ఏర్పాటు చేసుకొని పోలీస్ శాఖ మున్సిపల్ శాఖ రెవెన్యూ వైద్య ఆరోగ్య మంచినీటి అన్ని ప్రోటోకాల్ సంబంధించిన అన్ని శాఖలతో సమన్వయం చేస్తూ అన్ని ఏర్పాటు చేసి వేములోడ రాజన్న ఆలయం పక్షాన గారి అధికారులు కూడా అన్ని పన్నులు సమయం పూర్తి చేసుకుని రాష్ట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలు వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఈ పండుగను అంగరంగ వైభవంగా నిర్దించాలి మహాశివరత్ ఉన్న ఆదేశాలు జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ మంత్రి పొన్న ప్రభాకర్ గారు శ్రీనివాహించిన సూచనలు పోలీస్ శాఖ ద్వారా ఎస్పీ గారు కానీ అందరూ కూడా సమయంతో నిన్నటి వరకే వేముడు ఆలయంలో అన్ని పనులను పూర్తిగా అవి తీసుకుని మహాశివరాత్రి ఉత్సవాలకు రంగం సిద్దం చేసుకుని ముస్తాబు చేసి భక్తుల కోసం ఈ రోజు నుంచి ఆలయాన్ని తెరిచు కార్యక్రమం వచ్చే భక్తులకు శీఘ్రంగా స్వామివారి దర్శనం జరిగేది కానీ కోరిన కోరికను కోడెమెక్కు కోడమె అని చెప్పే ప్రీతి పాత్రమైన మొప్పున్నటువంటి దేవులకు వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా వసతికి సంబంధించి ప్రాగుకి సంబంధించింది పరిశుభ్రత ఎప్పటికప్పుడు క్లీన్ చేసే కార్యక్రమంతో పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఉత్సవ కమిటీని కూడా ఈ ప్రాంతంలో సామాజిక సేవలు ఉన్నటువంటి నాయకత్వాన్ని గుర్తించి ఇరవై తొమ్మిది మందిని ఉత్సవ కమిటీ సభ్యులు కూడా ఏర్పాటు చేయడం రాష్ట ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా ఈ పండుగ మహాశివరాత్రి వేళ జరిగేది రాష్ట పండుగగా గుర్తించి గౌరవ బీసీ మరియు రవాణా శాఖ మధ్య నుండి పొన్నం ప్రమోదర్ గారి చేతుల మీదుగా గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా వేములవాడ రాజరాజ స్వామికి పట్టు వస్త్రం సమర్పించేటువంటి జీవోను కూడా విడుదల చేయడం జరిగింది ఈ రోజు సాయంత్రం ఏడు గంటలకు పట్టు వస్త్రాలు రాష్ట ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన గౌరవ మంత్రి రోడ్లు పొండం చేతుల మీదుగా ఏంలో రాజధాన స్వామి ఆలయంలో అందజేయడం జరుగుతుంది ఆ తర్వాత ఆన్వాయి ప్రకారంగా తిరుమల నుంచి వస్తున్నటువంటి పట్టు వస్త్రాలు శ్రీ వెంకన్న ద్వారా శ్రీ రాజాన్నకు వచ్చేటువంటి పట్టు వస్త్రాలు కూడా సమర్పించేటువంటి కార్యక్రమం మొదలవుతా ఉంది అందరూ అధికార సభ్యులతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో ఈ రోజు ఉదయం వచ్చేటువంటి భక్తులకు శ్రీ రాజరాజు సన్నిధిలో మార్కింగ్ స్థలంలో అల్పాహారానికి సంబంధించినటువంటి దాన్ని ప్రారంభం చేయడం జరిగింది అదేవిధంగా వచ్చే భక్తులకు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించడానికి కోసం దేవుడు దగ్గర కోసం ఇప్పటికే వాహనాన్ని ప్రారంభం చేసుకోవడం జరిగింది మరి కొద్దిసేపట్లో పట్టణ ఆర్యవేశం సంబంధించిన సభ్యులు ప్రతి ఏటా ఏదైతే లక్ష్మీ గణపతిలో భోజన ఉచిత భోజనం ఉచిత అనుపానం సంబంధించి కూడా ప్రారంభం చేయడాని కోసం పోతా ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భక్తులకు పక్కన ఆంధ్రప్రదేశ్ నుంచి మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర నుంచి వచ్చే భక్తులకు కూడా మీ స్వాగతం తెలియస్తున్నారు తెలంగాణ వ్యాప్తంగా భక్తులకు స్వాగతం తెలియస్తున్నాం రండి ఈ మాస ఉత్సవాలలో వేములో శ్రీ రాజరావస్వామి దర్శించుకొని తరించాలని చెప్పండి ఆ మహాశివ సందర్భంగా పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాం లోక కళ్యాణం జరగాలి ప్రతి భక్తులు స్వామి పొందాలి ఈ ప్రాంత ప్రజలందరూ శుభిక్షేకంగా ఉండాలని చెప్పని రాజాను ప్రార్థిస్తూ మహాశివరా ఉత్సవాల సందర్భంగా ప్రజలందరికీ ఈ ప్రాంత ప్రభుత్వ పక్షాన ప్రాంత పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్న నమస్కారం From the links in the description.